భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. అమ్మ, దయచేసి ఎవరు తోసుకోవద్దు, అందరూ నెమ్మదిగా నడవండి. మీరు ముందున్న వాళ్ళు ఎలాగో మీ ముందే ఉంటారు. దయచేసి ఎవరు తోసుకోవద్దు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి చూసుకుని వెళ్ళాలి. మీ చెప్పులు, మీ బ్యాగులన్నీ క్యూ లైన్లో క్లాక్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని సక్రమంగా వినియోగించుకోండి. నెమ్మదిగా వెళ్ళండి, మీ లైన్ మీకు ఉంటుంది. దయచేసి ఎవరు తోసుకోవద్దు. చిన్నపిల్లలు ఉంటారు, దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి నెమ్మదండి. క్యూ లైన్ కొంచెం ఖాళీగానే ఉంది, తొందరగా అయిపోతుంది. దయచేసి ఎవరు తోసుకోవద్దు. దయచేసి భక్తులు ఎవరు తోసుకోవద్దు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి నెమ్మదిగా వెళ్ళాలి, ఎవరు తోసుకోవద్దు. దయచేసి పోలీస్ వారితో సహకరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు తోసుకోకూడదు. మీ బ్యాగులు, మీ చెప్పులు మార్గం మధ్యలో భద్రపరచుకోవచ్చు. నెమ్మదిగా నడవండి, నెమ్మదిగా నెమ్మదిగా. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే దర్శనం అంత బాగా జరుగుతుంది.